Audio Jungle.
Hi friends, అందరూ ఎలా ఉండారు? మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త అప్డేట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఏపీ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చింది. మన గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. నిన్నటి నుంచి ఏడో తారీఖు కాడి నుంచి అప్లై చేసుకుంటున్నారు. మరి నాకు ఏ కొత్త విషయం తెలిసినా మీతో షేర్ చేసుకోవటం అలవాటు కదా ఫ్రెండ్స్. అట్లాగే మన గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చింది. అట్లాగే మనము ఎటువంటి సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలన్నా కానీ రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలండి. మనం కొత్తగా ఏదైనా వచ్చిన వాటికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉందా అని అంటారు కదా, అట్లాగే రేషన్ కార్డు కంపల్సరీ మ్యాండేటరీ అన్నమాట. అట్లాంటి రేషన్ కార్డు అప్లై చేసుకునేది కొన్ని సంవత్సరాల తర్వాత అప్లై చేసుకోవడానికి ఒక మంచి సదవకాశం దొరికింది. మీరు కంపల్సరీగా వెళ్ళి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోండి. అట్లాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే వాళ్ళు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి మన వీడియోస్ స్ప్రెడ్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు చాలామందికి షేర్ అవుతాయి అన్నమాట. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నన్ను నా వీడియోస్ని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే వీడియోలోకి వెళ్దాం. మరైతే ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా ఇప్పుడు మంచి అవకాశం అండి. చక్కగా మీ ఆధార్ కార్డు అడ్రస్లు మార్చుకోవాలన్నా, మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, మార్పులు చేర్పులు అంటే చనిపోయి ఉంటారు కదండి ఎవరైనా, చనిపోయిన వాళ్ళ గురించి డిలీషియస్ అనే ఆప్షన్ ఉంది. అది దేనికి వర్తిస్తుందంటే రేషన్ కార్డులో ఆల్రెడీ చనిపోయి ఉంటారు, చనిపోయిన వాళ్ళని తీసేయడానికి కుదరలేదు ఇన్ని రోజులు. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా వచ్చిందనమాట. కొత్త రేషన్ కార్డులలో పాత రేషన్ కార్డులో ఉన్న చనిపోయిన వాళ్ళని డిలీట్ చేసేయచ్చు. కొత్తగా ఎవరైనా ఉంటే యాడింగ్ వచ్చిందనమాట, దాన్ని యాడ్ చేసుకోవచ్చు. కొత్త పర్సన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ రేషన్ కార్డులో చనిపోయిన వాళ్ళని డిలీట్ చేసుకోవచ్చు. ఓకేనా? అట్లాగే కొత్తగా పెళ్ళైన జంటలు వాళ్ళు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ప్రాసెస్ అడిగినారండి. ప్రాసెస్ వచ్చేసి ఎవరైతే కొత్తగా పెళ్ళైన జంటలు ఉంటారో ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉంటుంది కదండి, ఆ ఊర్లో ఆ అమ్మాయి రేషన్ తల్లిదండ్రుల రేషన్ కార్డులో నుంచి డిలీట్ చేపించి ఇక్కడ మ్యారేజ్ అయిన తన భర్తకు ఆల్రెడీ రేషన్ కార్డులో పేరు ఉంటుంది కాబట్టి తన్ని యాడింగ్ చేయొచ్చు. ఓకేనా? యాడింగ్ అక్కడ డిలీట్ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డులో డిలీట్ చేయాలి. ఇక్కడ తన హస్బెండ్ ఉన్నారు కదా, తన భర్త రేషన్ కార్డులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అట్లాగే యాడ్ చేసుకోవటం వల్ల దీన్ని టీ సెక్షన్ అని అంటారనమాట. టీ నెంబర్తో కొత్త రేషన్ కార్డు ఇస్తారు. సెక్షన్ కాదు, సారీ, టీ నెంబర్తో కొత్త రేషన్ కార్డు ఇస్తారు. ఒకటి డిలీట్ చేసుకుంది, రెండు తన హస్బెండ్ రేషన్ కార్డులో యాడ్ చేసుకుంది. వీళ్ళిద్దరు కలిపి కొత్త రేషన్ కార్డు ఇస్తారండి. టీ నెంబర్తో కొత్త రేషన్ కార్డు ఇష్యూ చేస్తారు. అప్పుడు మాత్రమే కుదురుతుంది ఇలా చేసుకోవడానికి. ఓకేనా? ఏ సంక్షేమ పథకం పొందాలన్నా రైస్ కార్డు కంపల్సరీ. ఏదైనా సంక్షేమం పొందడానికి అప్లై చేసుకోవడానికి కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలి కదండి. ఇప్పుడు మనకి మంచి అవకాశం వచ్చింది. పాత రేషన్ కార్డులో ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసేయడానికి, ఎవరైతే కొత్తగా యాడింగ్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళని యాడింగ్ చేసుకోవచ్చు. అడ్రస్ ప్రూఫ్లు, రేషన్ కార్డు ఇన్ని కొత్తగా వచ్చినాయి అన్నమాట. ఆధార్ కార్డు ఆధార్ కార్డు కూడా అడ్రస్ ప్రూఫ్ మార్చుకోవచ్చు. ఇవన్నీ వచ్చినాయి. మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి కొత్తగా వచ్చిన రేషన్ కార్డుని కంపల్సరీగా కంపల్సరీగా యాడ్ మీరు అప్లై చేసుకోండి. చక్కగా వాళ్ళు ఇంకా వివరంగా చెప్తారనమాట. నాకు తెలిసిన ఈ అప్డేట్ని మీకు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నిన్న నేను ఏడో తారీఖు వెళ్ళాను. వెళ్తే అప్లై చేసుకుంటున్నాం తీసుకుంటున్నాం మేడం అని చెప్పారు. ఏపీలో ఉన్న ప్రజలందరూ కొత్త రేషన్ కార్డుకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదండి. ఆ అప్డేటే వచ్చేసింది. శుభ్రంగా వెళ్ళి అప్లై చేసి మీ గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోండి. ఓకేనా? అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. Hi friends, ఎలా ఉండారు? Latha Reality youtube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఏపీ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల గురించి అప్డేట్ వచ్చిందండి. మీరు ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? మీకోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మనకి ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా, మనకు ఎలిజిబుల్ ఉండాలన్నా రేషన్ కార్డు కంపల్సరీ కదండి. రేషన్ కార్డు లేకుండా ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా వర్తించవన్నమాట. అలాంటి మంచి ఉపయోగకరమైన సంక్షేమ పథకాలు మనకు వర్తింప చేసుకోవాలి అంటే రేషన్ కార్డు కంపల్సరీగా కావాలి. ఆ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి మంచి ఇప్పుడు సదవకాశం అన్నమాట. మన గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ కార్యక్రమం నిన్నటి నుంచి మొదలైందనమాట. మరి ఆ కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. పాత రేషన్ కార్డులో ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళని డిలీట్ చేసుకోవచ్చు అనమాట. అట్లాగే కొత్త రేషన్ కార్డుల్లో మనము పర్సన్స్ ఎవరైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? మరి ఆధార్ కార్డులో అడ్రస్ ప్రూఫ్లు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఓకేనండి. ఇన్ని మంచి మంచి అవకాశాలు వచ్చినాయి అన్నమాట. కొత్తగా పెళ్ళైన జంట ఎవరైనా ఉండారనుకోండి, వాళ్ళు ఆ పాప వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డులో తన పేరుని డిలీట్ చేసుకొని తను కొత్తగా మ్యారేజ్ అయిన తన హస్బెండ్ రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా పెళ్ళైన జంట అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డులో తన పేరుని డిలీట్ చేయించుకొని తన హస్బెండ్ రేషన్ కార్డులో యాడ్ చేయించుకోవచ్చు. ఓకేనా? అట్లా యాడ్ చేసుకున్న తర్వాత టీ నెంబర్తో కొత్త రేషన్ కార్డు వస్తుంది వాళ్ళిద్దరు కొత్త జంటకి. ఓకేనా? ఇదన్నమాట మంచి విషయము. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ అయిన అప్డేట్స్తో నేను మీ ముందు ఉంటున్నాను. మరి ఇంత చక్కటి కొత్త రేషన్ కార్డుల గురించి అప్డేట్ ఇచ్చాను. మీ గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి చక్కగా దాన్ని అప్డేట్ చేసుకొని అప్డేట్ చేసుకోండి. కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోండి, ప్లస్ అప్లై చేసుకోండి. వివాహాలకి సంబంధించిన మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా మన గ్రామ వార్డు సచివాలయాల్లో చేస్తా ఉన్నారు. మీరు మీ దగ్గరలోనే ఉంది కాబట్టి మీకు అవసరమైన వాళ్ళు తప్పకుండా వెళ్ళి చేసుకోండి. పిల్లలు ఎవరైనా ఉండి ఇప్పుడు దాకా చేసుకోకుండా ఉంటే వాళ్ళు యాడింగ్ సెక్షన్ కూడా వచ్చింది. చనిపోయిన వాళ్ళని డిలీట్ చేసేస్తున్నారు రేషన్ కార్డు రేషన్ కార్డులో నుంచి. ఆమెకి పెన్షన్ రావాలి కదండి. ఇదివరకు అట్లాగా డిలీట్ ఆప్షన్ లేదనమాట. ఇప్పుడు డిలీట్ ఆప్షన్ వదిలిన్నారు. మీరు దయచేసి దీన్ని కూడా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి అడిగి కనుక్కొని చేసుకోండి. మీరందరూ ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ అయిన న్యూస్ తెలుసుకొని చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నా. మరైతే మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుందన్నమాట. అట్లాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారా? చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thanks అండి. Thanks for watching. మరొక ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో నేను మీ ముందుంటాను. Thank you, thank you so much.